హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చాలా అద్భుతమైనటువంటి పదార్థం ఒకటి తయారు చేయబోతున్నాను. అదేంటంటే సాధ్యమైనంత వరకు అందరికీ ఇష్టం ఉంటుంది, ఎవరో కొంతమందికి తప్పితే. అదేంటంటే జున్ను. జున్నులో కూడా రకరకాలుగా చేస్తారన్నమాట. నేను చేసే జున్ను ఏంటంటే ఒక కేకులు కేకులుగా కట్ చేసుకొని తినొచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. మనం ఇప్పుడు ఆ జున్నుని ఎలా తయారు చేస్తారో చూద్దాం రండి. వెడల్పాటి గిన్నె తీసుకోవాలి, ఎందుకంటే ఈ గిన్నెలో మధ్యలో మనం పెడతాం అన్నమాట. ఆవిరికి లోపలిది గడ్డ కట్టాలి కదా జున్ను పాలు, అందువల్ల ఇలాగ ఎడల్పాటి గిన్నె తీసుకోవాలి. ఫస్ట్ వాటర్ తీసుకోవాలి. ఇవి జున్ను పాలు, అంటే ఫస్ట్ రోజు ఇవి కాకుండా సెకండ్ డే పాలు అనమాట ఇవి. ఇలా మొత్తం గిన్నెలో పోసుకున్నాను, చూసారు కదా. మనము బెల్లం వేసుకుంటున్నాను నేనైతే, మామూలుగా చక్కెర అయినా వేసుకోవచ్చు, మీకు ఏది ఇష్టమో అది వేసుకోండి. వేసుకొని ఒక్కసారి గంటితో అలా కలిపెట్టేసి ఈ బెల్లం కరిగేలాగా బాగా కలుపుకోవాలి. యాక్చువల్గా ఇంకా మెత్తగా పొడి చేసుకోవాలి. నేను అంత మెత్తగా పొడి చేయలేదు కాబట్టి ఇలా కలుపుతూ ఉన్నాను. మీరైతే మెత్తగా పొడి చేసుకోండి. బాగా కలిపాం కదా, కలిపినటువంటి ఈ గిన్నెని ఈ మధ్యలో ఇలా పెట్టుకోవాలన్నమాట. మీద ఇలా మూత పెట్టేసుకొని తరువాత స్టవ్ వెలిగించుకొని మనము స్టవ్ మీద దీన్ని ఇలా పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలాగా, 10 మినిట్స్ అలాగా బాగా దాన్ని కాగనివ్వాలి. కాగిన తర్వాత మనం లోపల పోస్తున్నాం కదా పాలు, అవన్నీ గడ్డగట్టుకుంటాయి. చూద్దాం, 10 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు ఒక 20 మినిట్స్ అయింది పెట్టి, మనము చూద్దాము. ఇదో పైన అలాగైంది. షాక్తో మనము కొంచెం ఇలాగని చూసామంటే గట్టి పడిపోయింది కదా, అంటే జున్ను రెడీ అయిపోయింది అని అర్థం. ఇంకా బయటికి తీసేద్దాము. తీసామా, బయట పెట్టుకున్నామా. ఇది బాగా హీట్గా ఉంది, కొంచెం చల్లారనిచ్చి తర్వాత మనము దీన్ని కేకులుగా కోసుకుందాం. అయిపోయిన తర్వాత ఒక్కసారి మనం అంచుల్ని చాకుతోటి ఇలా అనుకొని మనం ఏదైనా ఒక పెద్ద ప్లేట్లో చూడండి ఎలా వచ్చిందో కేక్ లాగా.
కేక్ లాగా జ్యూసీగా వచ్చిందిగా, చూడటానికి ఎలా ఉంది. ఇంతే అండి, దీన్ని ముక్కలుగా కట్ చేసేసుకొని ప్లేట్లో వేసుకొని తినడమే. చూసారా ఎలాగా పీసెస్ పీసెస్గా ఎలాగా కట్ చేసుకోవచ్చు. చూసారా ఎలా ముక్కలుగా పీసెస్గా వచ్చాయో. చూసావా, అంతా రెడీ అయింది. ఎలా ఉందో టేస్ట్ చూద్దాము. దీంట్లో ఏలక్కాయల పొడి కూడా వేసుకోవాలండి. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయిన, ఏలక్కాయ పొడి వేసుకుంటే మంచి సువాసనతో టేస్టీగా కూడా వస్తుంది. బాగా అద్భుతంగా ఉందండి. మీలో ఎవరైనా జున్ను లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకైతే జున్ను చాలా ఇష్టము. అందులో నేనే తయారు చేసుకున్న జున్ను తినడం అంటే ఇంకా అమోఘంగా ఉంది. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. సూపర్గా వచ్చింది.